మన పార్టీకి మరో రాజ్యసభ ఎంపీ are Krishnaiah గారు రాజీనామా చేయడం జరిగింది. మొన్న మోపిదేవి వెంకటరమణ గారు, బీదా మస్తాన్రావు గారు, లేటెస్ట్గా ఆర్ కృష్ణయ్య గారు. మన పార్టీని రాజ్యసభలో పూర్తి స్థాయిలో ప్రాధాన్యత లేని పార్టీగా మార్చాలనే ప్రయత్నంలో ఇప్పటికే ముగ్గురు అయితే లాగేయడం జరిగింది. మరికొంతమందిని లాగటానికి కూడా బాగా ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ, ఎవరైనా కానీ, కార్యకర్తలు కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి లాగా పార్టీ అధికారంలో నుంచి పోగానే ఆయన సొంత పార్టీకి చెందినటువంటి నలుగురు ఎంపీల్ని తెలుగుదేశం నుంచి బీజేపీలోకి పోయేలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నాలు అయితే చేయలే. తన కాళ్ళ మీద తనే నిలబడ్డాడు. తన కాళ్ళ మీద తనే నిలబడి ఇంతమంది పదవులు ఇచ్చాడు. అది గుర్తుపెట్టుకోవటం, గుర్తుపెట్టుకోకపోవటం వాళ్ళ విజ్ఞత. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అనుభవాలే. భవిష్యత్తులో 2029లో మళ్ళీ అధికారంగానే వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ అనుభవాలే. Because ఒక్క ఎంపీ ఒక ఎమ్మెల్యేతో మొదలుపెట్టి ఈరోజు ఎంత దూరం ప్రయాణం చేసి పూర్తి స్థాయిలో తనకంటూ ఒక క్యాడర్ ఉంది, తన పార్టీ కంటూ ప్రజల్లో ఆల్రెడీ ఒకసారి పరిపాలన చేసి తన పార్టీ విధి విధానాలు, తన పార్టీ ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటుంది, దేశ రాజకీయాల పరిస్థితులు ఎలా ఉంటుంది, రాష్ట్ర రాజకీయాలకు ఎలా ప్రిఫరెన్స్ ఉంటుంది, ఇట్లా రకరకాల బిల్లులన్నీ నిజంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశంలో నాలుగో అతిపెద్ద పార్టీ ఓట్ల పరంగా. కానీ వీళ్ళందరూ రాజీనామా చేయని, ఉండని, పోని, ఏదైనా జరగని, ఆ దేవుడు రాసి ఉంటే ఏదైనా వచ్చింది అంటానికి మళ్ళీ కానీ రాసి ఉంటే మళ్ళీ అధికారం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా లేరు, వీళ్ళు రాజ్యసభ ఎంపీలుగా ఉంటే అంత, ఉండకపోతే అంత, ముగ్గురు పోయినారు, పోనీ రాజీనామా చేసి వెళ్ళారు. ఈరోజు ఆర్ కృష్ణ గారు రాజీనామా చేసి వెళ్ళారు. సరిగ్గా 3 వారాల క్రితం ఇదే ఆర్ కృష్ణ గారు నేను 5 ఏళ్ళు పూర్తి టర్మ్ పూర్తి చేశాక తెలుగుదేశం పార్టీకి నేను రాజీనామా చేశాను లాస్ట్ ఇయర్, అదే 2018లో, అది గుర్తుపెట్టుకోవాలి, అది నా క్రెడిబిలిటీ అన్నారు. నేను ఖచ్చితంగా ఉంటారేమో అనుకున్నా, ఉండలేదు. 2 సంవత్సరాలు అయింది ఆయన రాజ్యసభ సభ్యత్వం ఆయనకు వచ్చి రాజీనామా చేశారు. చేయనండి, చేసేదే ఉంది, పోయే వాళ్ళు ఎవరు ఆపలేరు. పార్టీ మళ్ళీ ఈ 2-3 ఏళ్ళు పోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో ఉంటే ఖచ్చితంగా మళ్ళీ నిలబడుద్ది. ఇప్పటికే పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పట్ల ఏ రకంగా ప్రజలు మొన్నటి వరకు ఆకర్షితులైనారో ఇప్పుడు వాళ్ళందరూ వెనక్కి వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఎక్కడో లోపం జరిగింది అన్నట్టు వాళ్ళకై వాళ్ళే క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు. ఇంక ఇవన్నీ తాత్కాలికం అబ్బా.
జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన తెలుసు, ఆయన స్థితిగతులు ఏంటి, ఆయన పరిస్థితులు ఏంటి, ఆయన అనుకున్న ఆలోచనలు ఏంటి, ఆయన పరిస్థితి ప్రభుత్వాన్ని ఎలా ముందు తీసుకెళ్ళాడు, తర్వాత ఎలా ఓడిపోయాడు, ప్రతిదీ ఆయనకు ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి నాకు తెలిసి దీని మీద ఒక నిమిషం ఆయన బాధపడినా తర్వాత వెంటనే ఆయన రెక్టిఫై చేసుకుని ముందుకెళ్ళగలరు ఖచ్చితంగా. కేంద్రం లెవెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 11 11 ఎంపీ స్థానాలు రాజ్యసభలో నుంచి ముగ్గురు లాక్కోగలిగారు. మహా అయితే కొంతమంది లాక్కునే ప్రయత్నాలు గట్టిగా జరుగుతూ ఉన్నాయి. ఏం జరిగినా కూడా ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. మరి చూడాలా, ఎన్ని దెబ్బలు జరిగినా ఎన్ని దెబ్బలు తగిలినా కూడా తట్టుకొని నిలబడే పార్టీ వైసీపీ అని చెప్పి మనం మళ్ళీ ప్రూవ్ చేసే అవకాశం మళ్ళీ మనకు వచ్చింది అనుకోవచ్చు.